పోలింగ్ జరిగే రోజున ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు, బూత్ ఏజెంట్లు అప్రమత్తంగా ఉండండి. అలాగే ద్వితీయ శ్రేణి నాయకులు కూడా అప్రమత్తంగా ఉంటూ మనకు రావాల్సినటువంటి ఓట్లు ఏవైనా సరే ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా దీన్ని ఎదురొడ్డి దీనిని అడ్డుకునే వాళ్ళనే పోలింగ్ ఏజెంట్లుగా బూతుల్లో కూర్చోపెట్టండి. ఏది ఏమైనా బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా కొన్ని వందలాది మంది రౌడీలను, గూండాలను తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వ నాయకులు ఒంటిమిట్ట అలాగే పులివెందులో దించారు. కాబట్టి అప్రజా అప్రజాస్వామికంగా మనం గెలవాలి అని చెప్పి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. దీనిని ఖచ్చితంగా అడ్డుకోవాలి ప్రజలందరూ కూడా. అలాగే ప్రజలకు అండగా వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఉండి ఎవరి ఓటు వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రీ పోల్ జరిగేటట్టుగా స్వతహాగా ఎవరి ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకునే విధంగా అందరూ ప్రయత్నించాలి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి మీ ఓటు హక్కు ఎవరైనా దొంగిలిస్తే అక్కడే ప్రశ్నించండి. మీటి మీ ఓటు హక్కును ఖచ్చితంగా మీరే వినియోగించుకోండి.